మన అందరిళ్ళల్లోనూ ఎందుకు పనికిరానటువంటి పాలిస్టర్ జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, వాటితోటి ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి డిఐవై అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ బ్లౌజ్ పీస్ని ఇలా ఓపెన్ చేసేసుకుని మధ్యకి కట్ చేసుకుంటున్నాను. ఒక బ్లౌజ్ పీస్తో మనం రెండు అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టేసుకుని సైడ్ ఓపెన్ ఉన్న వైపు స్టిచ్ చేసుకోవాలండి. మీ దగ్గర మిషన్ లేకపోతే చేత్తో కుట్టుకోవచ్చు, లేకపోతే గమ్తో అతికించుకోండి. ఇలా పై వైపున కూర ఉంటుంది కాబట్టి కుట్టుకోని అవసరం లేదండి, లేదంటే కనుక చిన్న మడత వేసేసి కుట్టేసుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసి కింద వైపున వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టేసుకుని చాక్ పీస్ తోటి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఎన్ని పాకెట్స్ కావాలి, ఎంత వెడల్పు కావాలి దాన్ని బట్టి మీరు మార్క్ చేసుకుని దానిపైన ఒక స్టిచ్ వేసుకోండి. పై వైపున హ్యాంగర్ పెట్టుకుని హ్యాంగర్ వెనక నుంచి క్లాత్ మడత వేసుకుని ఒక కుట్టు కుట్టేసుకుంటే అంతేనండి, మంచి డిఐవై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మంచానికి ఇలా సైడ్ పెట్టేసుకుని నైట్ టైం పడుకునే ముందు అందరికీ ఫోన్ చేసే అలవాటు, లేకపోతే బుక్స్ చదివే అలవాటు, స్పెట్స్ కొందరికి ఉంటాయి, లేదంటే ట్యాబ్లెట్స్, సో అలాంటివన్నీ కూడా పాకెట్స్లో పెట్టుకోవచ్చండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.